ఎడారిలో సెలయేర్లు, జూన్ 7వ తారీఖు. రాత్రి యందు కీర్తనలు పాడుటకు ప్రేరేపించుచు. నన్ను సృజించిన దేవుడు ఎక్కడనున్నాడు? యోబు గ్రంథము 35వ అధ్యాయము 10 మరియు 11 వచనాలు. నిద్ర కరువైన రాత్రి వేళల్లో బాధపడుతున్నావా? వేడెక్కిన దిండు మీద అటు ఇటు పొర్లాడుతూ తూర్పు తెల్లవారడం చూస్తున్నావా? దేవుని ఆత్మను అర్థించు. నీ తలంపులన్నీ నీ సృష్టికర్త అయిన దేవుని మీద కేంద్రీకరించమని ప్రార్థించు. ఆ ఒంటరి గడియలన్నీ పాటలతో నిండుతాయని విశ్వసించు. నీ బ్రతుకులో ఎడబాటు రాత్రి కమ్ముకుందా? చాలా సందర్భాల్లో ఇలాంటి సమయాల్లోనే దేవుడు నిన్ను తనకు చేరువగా తీసుకుంటాడు. విలపించే వాళ్లకు నచ్చ చెప్తాడు. చనిపోయిన వ్యక్తి నాకు కావాలి, అందుకే తీసుకెళ్ళానంటూ. ఉత్సాహంతో ఉరకలు వేస్తున్న ఆ ఆత్మను లోకం చెర నుండి విడిపించి అదృశ్యమైన వెలుగు జనుల మధ్యను దగదగా మెరిసిపోతూ మానవాతీతమైన దివ్య కార్యాలను చేయడం కోసం నిలబెట్టానని చెబుతాడు. ఈ విషయం ఎడబాటు, దుఃఖాన్ని అనుభవిస్తున్న వాళ్ళకు అవగతమైతే అదే కదా విజయగీతాలకు నాంది. నిరుత్సాహం, ఓడిపోతానని భయం లేదా ఓటమి అనే చీకట్లు నీ బ్రతుకును అలముకున్నాయా? నిన్నెవరూ అర్థం చేసుకోరు. స్నేహితులు నిష్ఠూరాలు వేస్తారు. అయితే నీ సృష్టికర్త నీ చెంతకు వస్తాడు. నీ నోటికి ఓ పాటనిస్తాడు. అది ఆశాగీతం. తన చిత్తాన్ని, మహిమని ఆ పాటకు లయగా చేస్తాడు. ఆయనిచ్చే ఆ పాటల్ని పాడడానికి సిద్ధంగా ఉండు. ఆ రాత్రి వచ్చి పడింది, వెలుగు సమసిపోయింది అంటూ చతికిలబడి చేతులు ముడుచుకుందామా? సంధ్యాకాంతి సాగిపోయింది, దినమంతా కనబడని సోయాగాల తారలు తొంగి చూసి పలకరించాయి. ఓడ ఎంత గట్టిదో తుఫాను వస్తేనే తెలుస్తుంది. సువార్త ఎంత లోతుగా వేరు తన్నిందో క్రైస్తవుడికి భరించరాని కష్టాలు వచ్చినప్పుడే తెలుస్తుంది. రాత్రిలో కీర్తనలు పాడడానికి దేవుడు ప్రేరేపించాలంటే ముందుగా రాత్రి రావాలి కదా. నీ జీవితంలో కూడా కష్టాలు, ఇబ్బందులు అనే రాత్రి వచ్చినప్పుడు ఆ కష్టాలు, ఇబ్బందులే స్తుతిగీతాలుగా మారే ఆ దివ్య అవకాశాన్ని నీవు పొందే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.